నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఉదయగిరి నియోజకవర్గ శాసన సభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు మీ మన్నేటి వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
JALADANKI మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన JALADANKI మండల సర్వసభ్య సమావేశంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొని అన్ని శాఖల అధికారుల సమస్యలను, వారి చేపట్టిన పనులను తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ ప్రజల యొక్క అవసరాలను తెలుసుకుని మౌలిక వసతుల కల్పన ధ్యేయంగా పనిచేయాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చిన ప్రజల సమస్యలను సత్వరంగా చర్యలు తీసుకుని పరిష్కరించాలని సూచించారు.
తగ్గాయి, మనకు ఎంపీపీ ఫండ్స్ తగ్గాయి అని చెప్పి. సో ఒకటి మొదటి నుంచి కూడా మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్క అధికారికి కానీ, నేను కలిసిన రివ్యూ మీటింగ్స్లో కానీ అన్నింటిలో కూడా ఆఫీసర్స్కి కానీ నేను విన్నవించుకునేది ఒకటే, వాళ్ళకి కానీ తర్వాత మన నాయకులకు కానీ వాళ్ళకి ఒకటే చెప్తా ఉంటాను క్లియర్గా. ప్రతి ఆఫీసర్ కూడా మన మనం ఎవరికైతే సర్వ్ చేస్తున్నామో, మీరైనా కానీ నేనైనా కానీ ఎవరైనా కూడా మనం అందరం సర్వెంట్స్. ఇక్కడ మనకు రైతులు అవ్వచ్చు, మన ప్రజలు అవ్వచ్చు, వాళ్ళ అవసరాల నిమిత్తం రావచ్చు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిని కూడా గాడ్తో సమానంగా చూడమని చెప్తాను నేను. మన దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరు కూడా, వాళ్ళ రైతు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఏది అవసరానికి వచ్చినా కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎనిమిది మండలాల్లో దాదాపుగా చదువుకున్న వాళ్ళు తక్కువ ఇక్కడ. అందరూ చిన్నప్పుడు దాదాపుగా ఈ జనరేషన్ వాళ్ళు అయితే రైతులు, ఇప్పుడున్న రైతులు పెద్ద రైతులు అయితే వాళ్ళే పెద్దగా చదువుకున్న వాళ్ళు కూడా కాదు. వాళ్ళకి మనకున్న మీరు ఆఫీసర్స్గా కానీ లేకపోతే నాయకులుగా కానీ మనకున్న కమ్యూనికేషన్ కానీ వాళ్ళకు ఉండకపోవచ్చు. వాళ్ళు మనం అర్థం చేసుకొని వాళ్ళు చెప్పేది మనం మెల్లగా విని వాళ్ళు కొద్దిగా రెస్పెక్ట్ కోరుకుంటారు అంతే. మన ఏ ఆఫీస్కి వచ్చినా కూడా దయచేసి ఆ ఒక్కటి మటుకు మీరు మనసులో పెట్టుకోండి. ఎనిమిది మండలాలు ఒక సర్వీస్ మోడ్, సర్వీస్ మోటివ్ అనేది మనకు లేకపోతే ఎనిమిది మండలాల్లో ఈ ఎనిమిది మండలాల్లో సర్వ్ చేయడం చాలా కష్టం. మనకు మనసులో మరి మనం సర్వీస్ కూడా కొంత చేయాలి, సర్వీస్ మోటివ్లో ఉంటే తప్పితే కేవలం కమర్షియల్గా మనం జీతాలకు లేకపోతే మన మన కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే మనం ఎక్కువ కాలం ఇక్కడ చేయలేము, సర్వ్ చేయలేము. సో కొద్దిగా సర్వీస్ మోటివ్లో కూడా ఆలోచించమని చెప్తా ఉన్నాను. విద్యా వ్యవస్థ కావచ్చు, హెల్త్ అవ్వచ్చు, అలాగే మన ఇరిగేషన్ అవ్వచ్చు, అలాగే ఎండిఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నేను ఏ రివ్యూ మీటింగ్ అయినా అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ మన JALADANKI మండలంలో ఒకసారి మనం రోడ్డు మీద వెళ్తా ఉంటే JALADANKI మండలంలో ఒకసారి మీరు గమనించండి. మన బస్ స్టాండ్ బస్ స్టాండ్ చూసుకుంటే బస్ స్టాండ్ కానీ లేకపోతే ఎండిఓ గారు మీరు కూడా, అంటే మనకంటూ మనం ఆ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మనం ఇక్కడ ఏం ఇంప్రూవ్మెంట్ చేయగలం మనకున్న నిధులతోటే. అయినా నిధులు తక్కువ ఉన్నాయి, మనకు నిధులు లేవని చెప్తా ఉన్నారు. లాస్ట్ ఐదేళ్లలో, గత ఐదేళ్లలో పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఇప్పుడున్న ప్రజెంట్ మనకున్న నిధుల్లో మనం ఏం చేయగలం? ప్రతి ఒక్కరు కూడా ఈ రూమ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా JALADANKI మండలంలో తిరిగేటప్పుడు కానీ రోడ్డు మీద తిరిగేటప్పుడు కానీ మనం ఇక్కడ ఏం ఇంప్రూవ్ చేయగలం, ఏమి జనాలకు ఉపయోగపడే పని ఏం చేయగలం అనేది దయచేసి ఆలోచన చేస్తా ఉండండి. మనం ఇంప్రూవ్ చేయాల్సింది JALADANKI మండలంలో కానీ ఆ రూట్ కానీ ఆ రూట్లో కానీ బస్ స్టాండ్ ఫెసిలిటీ కానీ లేకపోతే బస్సుల దగ్గర కానీ చాలా దారుణమైన పరిస్థితి ఉంది ఎక్కడ చూసినా కూడా. ఒకసారి శానిటేషన్ గురించి కానీ డ్రైన్స్ గురించి కానీ సీసీ రోడ్లు దాదాపుగా మనకు ఇంకొక రెండేళ్లలో అన్ని అన్ని ఏరియాలకి సీసీ రోడ్లు అయిపోతాయి. నాకు క్లియర్గా ఒక ఐడియా ఉంది ఏ బడ్జెట్ అయితే వస్తా ఉందో మనకు. సీసీ రోడ్లు అన్ని కూడా కంప్లీట్ చేసుకున్నాం. మిగతా రోడ్లు కూడా సంక్రాంతి లోపల బాబు గారు మొత్తం గుంతలు పూడ్చి రోడ్లన్నీ కూడా కొలికి తీసుకురావాలని, అలాగే నీటి మీద సాగునీరు తాగునీరు మీద చక్కటి ప్రణాళికలతో మనం ముందుకు వెళ్తా ఉన్నాం. తాగునీరు గురించి కానీ ఒకసారి మాట్లాడుకుంటే మనం
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ, బిజెపి, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ చల్లా వెంకటేశ్వర్లు, నెల్లూరు జిల్లా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ గూడా నరసారెడ్డి, టీడీపీ వింజమూరు మండల మాజీ కన్వీనర్.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.